anantapur నగరంలో అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి 18 నెలలు గడుస్తున్నా న్యాయవాదులకు అందిస్తామన్న 10,000 రూపాయలు ఇప్పటి వరకు అందించలేదని, దీంతో న్యాయవాదులపై కూటమి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యమైన వైఖరిని ప్రదర్శిస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో కేరళ తరహాలో లానేస్తం పేరుతో జూనియర్ అడ్వకేట్ వృత్తిలో కొనసాగేందుకు లానేస్తం పథకాన్ని అమలు చేయడం జరిగిందన్నారు. కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత కూటమి ప్రభుత్వ నేతలు జూనియర్ లాయర్లకు 5,000 రూపాయలు ఏమాత్రం సరిపోవటం లేదని 10,000 చేసి అందిస్తామని హామీ ఇచ్చారన్నారు. ఇచ్చిన హామీ మేరకు ఒక్కొక్క లాయర్కు 1,80,000 రూపాయలు ప్రస్తుత కూటమి ప్రభుత్వం బకాయి పడిందని వారు తెలిపారు. లానేస్తం పథకాన్ని వెంటనే అమలు చేసి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తూ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జూనియర్ న్యాయవాదులకు రావాల్సిన స్టైఫండ్ చెల్లించాలి. ప్రతి జూనియర్ న్యాయవాదులకి 5,000 ఇవ్వాల్సిన స్టైఫండ్ వెంబడి.
Anantapuram అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వివిధ న్యాయవాద సంఘాలు, anantapur బార్ అసోసియేషన్ యొక్క మద్దతుతో జూనియర్ న్యాయవాదులకు లానేస్తమైనటువంటి పథకాన్ని గతంలో అమలులో ఉండేది. ఎన్రోల్ అయినటువంటి 3 సంవత్సరాల వరకు ఆర్థిక పరిపుష్టి కొరకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. కేరళ రాష్ట్రం తర్వాత ఆంధ్రప్రదేశ్లో దీన్ని అమలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రస్తుత ప్రభుత్వం మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు 5,000 అయితే జూనియర్ న్యాయవాదులకు సరిపోదు, మరి 10,000 రూపాయలు మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు 5,000 పథకాన్ని కూడా పూర్తిగా బంద్ చేసి, అలాగే 10,000 రూపాయల పథకం ఇప్పటి వరకు అమలు చేయనందున జూనియర్ న్యాయవాదులకు లానేస్తం పథకం ఏదైతే ఉందో దాన్ని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ఈరోజు అన్ని మన న్యాయవాద సంఘాలు, బార్ అసోసియేషన్ మళ్ళీ అందరి సహకారంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా లానేస్తం అనేటువంటి పథకం ఈరోజు ఎందుకు అడుగుతున్నామంటే, ఈ పొద్దు మరి కోర్టులో చూస్తూ ఉంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఈరోజు జూనియర్ న్యాయవాదులు ఎదుర్కొంటున్నారు. అది ముఖ్యంగా ఏదైతే వకాలత్ ఉందో అవన్నీ కూడా పోలీసులు వాళ్ళకి నచ్చినటువంటి కొంతమందికే వాటిని రెఫర్ చేస్తూ ఒక మాఫియాగా తయారైపోయి జూనియర్ న్యాయవాదులకు నోట్లో దుమ్ము కొడతా ఉన్నారు. దీని ద్వారా జూనియర్ న్యాయవాదులు వృత్తిలోకి వచ్చి మరి జీవనం గడించడానికి కూడా ఇబ్బందులైనటువంటి పరిస్థితుల్లో మరి గ్రామీణ ప్రాంతాలకు మరి బడుగు బలహీన వర్గాలు ఈ వృత్తిలో కొనసాగలేక వెళ్ళిపోతా ఉన్నాయి. ఈరోజు సామాన్య వ్యక్తి కూడా కూలీ పనికి పోతే 500 ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మరి న్యాయవాది మరి కోర్టు వేసుకొని కోర్టులో కొన్ని సంవత్సరాల వరకు కూడా ఏమాత్రం ఆర్థికమైనటువంటి భరోసా లేకుండా మరి జీవనం సాగించడం కష్టతరంగా అయింది. ప్రభుత్వం దీన్ని ఇమ్మీడియట్ గా గుర్తించి మరి కోర్టులో ఉన్నటువంటి అనేక కష్ట నష్టాల వల్ల జూనియర్ న్యాయవాదులు వృత్తిలోకి రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి లానేస్తాన్ని తక్షణమే అమలు చేసి వాళ్ళు ఎలక్షన్ కంటే ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు లానేస్తం పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వము బేషరతుగా వెంటనే ప్రారంభించి జూనియర్లకు న్యాయం చేయాలని, అలాగే 18 నెలల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలను కూడా జూనియర్ న్యాయవాదులకు చెల్లించి న్యాయం చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని anantapur అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ మరియు వివిధ ప్రజా సంఘాలు, న్యాయవాద సంఘాలన్నీ కూడా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు anantapur అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులకు లానేస్తం దాదాపు 1,80,000 రూపాయలు ఒక్కో న్యాయవాదికి పెండింగ్ ఉంది, ఇంతవరకు ఇవ్వలేదు. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే న్యాయవాదులకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి న్యాయం చేస్తామన్న ప్రభుత్వం ఇంతవరకు న్యాయవాదుల సంక్షేమాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. అదేవిధంగా న్యాయవాదులు చాలా మంది ఈరోజు పీపీలు గాను, జీపీలు గాను, ఏపీపీలు గాను అనేక మంది అప్లై చేసుకున్నా కానీ కేవలం కొద్ది మందికి మాత్రమే న్యాయం చేయడం జరుగుతోంది. అదేవిధంగా న్యాయవాద చట్టాన్ని కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకని అనేక సార్లు క్లయింట్లపై దాడులు చేయడం జరుగుతోంది. న్యాయాన్ని రక్షించడం కోసం పోతున్న న్యాయవాదుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేయడం జరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం లా నేస్తాన్ని అమలు చేసి న్యాయవాద చట్టాన్ని కానీ ఖచ్చితంగా పాటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో కానీ అనేక సార్లు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా న్యాయవాదులకు ప్రత్యేకంగా ఒక ఎమ్మెల్సీ కానీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అన్ని వర్గాలకు కానీ ఎమ్మెల్సీ ఉంది, కానీ న్యాయవాదుల సమస్యల కోసం ఒక ఎమ్మెల్సీ ఇస్తే శాసన మండలిలో మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే న్యాయవాదులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు న్యాయవాదుల సంక్షేమ సంఘం తరపున జూనియర్ న్యాయవాదులకు 10,000 రూపాయలు న్యాయవాదుల నేస్తం కింద, అడ్వకేట్ నేస్తం కింద చెల్లించాలని వీళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమానికి Indian Lawyers Association general secretary Narasimhulu, మేము మా సంఘం తరపున మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలు, పిల్లల కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ఇప్పుడు జూనియర్ అడ్వకేట్స్గా వస్తూ ఉన్నారు. వారికి నిజంగా పేద వర్గాలకు న్యాయం అందించాలంటే అలాంటి వాళ్ళు డెవలప్ కావాలా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేవు. కాబట్టి జూనియర్ న్యాయవాదులను ఎంకరేజ్ చేయడానికి ప్రభుత్వము ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని వెంటనే అమలు పరచాలా. 18 నెలల నుంచి అధికారంలోకి వస్తానే తెలుగుదేశం ప్రభుత్వం, తర్వాత కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్పారు. ఆ 18 నెలల బకాయిలు తర్వాత ఇది కంటిన్యూగా వాళ్ళకు వచ్చేట్టు చేసి జూనియర్ న్యాయవాదులను ఆదుకోనాలని మేము ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, వీళ్ళకు మద్దతు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇది విషయం పైన కూడా మేము ఈ ఎన్నికలు అయిపోతున్నాయి, దీని మీద సీరియస్గా తీసుకొని మేము కూడా ఈ జూనియర్ న్యాయవాదులకు న్యాయం జరగడానికి, అదేవిధంగా అడ్వకేట్స్ యాక్ట్ ఇచ్చేయడానికి మేము ఇచ్చేస్తాము. మేము మొదటి నుంచి 3 సంవత్సరాల నుంచి ఈ విషయం పైన గవర్నమెంట్ కూడా మేము వివిధ రూపాల్లో మేము కూడా తెలియజేశాం.